హాయ్ అండి, welcome back to our channel Srinu Srinidhi vlogs. ఎలా ఉన్నారు మీరు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి ఉగాది రోజు అనమాట. ఇంకా పండగ రోజు పొద్దున్నే లేచి ఇలా పేడ రంగుతోనైతే బయటంతా కూడా కడిగేసి ఇంకా ముగ్గులైతే పెట్టాను అనమాట. ఈ పేడ రంగు వచ్చేసి అచ్చంగా మనం పల్లెటూర్లలో అలుకు చల్లుకుంటాం కదా, సేమ్ అదే కలర్ ఉంటుందన్నమాట. ఇంకా ఫెస్టివల్స్ టైంలోనైతే పేడ రంగు అయితే యూజ్ చేస్తానన్నమాట. నార్మల్గా అయితే బయట నీళ్ళు చల్లి ముగ్గు అయితే వేస్తూ ఉంటాను. ఇదిగోండి మా వారైతే స్నానం చేసుకొని వచ్చి ఇంకా గుమ్మానికైతే మామిడాకులు అలాగని బంతి పువ్వులు అయితే ముందు రోజు నైటే గుచ్చి పెట్టుకున్నాం అనమాట. ఇంకా అవన్నీ కూడా దర్వాజాకైతే కట్టారు. ఇంకా తను వచ్చేసి పచ్చడి చేద్దామని చెప్పేసి అయితే మామిడికాయ కట్ చేసి ఏమన్నాను, ఇంకా తనైతే కట్ చేస్తున్నారు. ఇలా చిన్న చిన్న పనులలో అయితే హెల్ప్ చేస్తారనమాట. ఇంకా తను షాప్కు వెళ్ళాలి, అందుకని చెప్పేసి ఇంకా అది కట్ చేసి ఇచ్చి నాకు తర్వాతకి షాప్కి వెళ్తారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మనము ఆగ్నేయంలో కూరాడుకుంట పెట్టుకుంటూ ఉంటాం కదా కిచెన్లో. ఇంకా కూరాడుకుండనైతే ఈరోజు కడిగి బొట్లు అయితే పెట్టాను అనమాట. ఇంకా పువ్వులతోనైతే అలంకరించుకునేసి ఇక్కడది కూడా దీపారాధన చేసుకున్నాను. అంటే మామూలుగా ఒక దీపం వెలిగించి అగరవత్తులు అయితే చూపిస్తాను అనమాట. ఇంకా శుక్రవారం కానీ పండగల సమయంలో కానీ ఖచ్చితంగా మనం కూరాడైతే ఇలా బొట్లతోనైతే అలంకరించుకోవాలి. ఇదిగోండి ఇలా చిన్న చిన్న పనులలో, ఎక్కువ పెద్ద పనులు అయితే ఏం చేయడు, కానీ ఇలా కొంచెం రిక్వెస్ట్ చేస్తే చిన్న చిన్న పనులు అయితే చేసిస్తారనమాట మా వారు నాకు. ఇంకా శనగపప్పు అయితే ఉడకపెడుతున్నాండి. తెలంగాణలో భక్షాలు అంటారు, కొన్ని సైడ్లలో బొబ్బట్లు అంటారు, ఇంకా రకరకాల పేర్లతో పిలిచినా కూడా టేస్ట్ మాత్రం అదే కదా. నేనైతే భక్షాలనే అంటాము. ఇంకా దానికోసం అయితే శనగపప్పు అయితే ఉడకబెడుతున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి కృష్ణుడి విగ్రహానికి అలాగనే వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంది, అలాగనే బుద్ధుడికి ఇలా రెండు అగరబత్తులు తీసుకునేసి ఇంకా ఎక్కడెక్కడ దేవుడి పటాలు ఉన్నాయో విగ్రహాలు ఉన్నాయో అన్నిటికీ కూడా ఇలా ప్రతి శుక్రవారము అలాగనే పండగల సమయంలో అయితే కంపల్సరీగా ధూపం అనేది వేస్తూ ఉంటాను అనమాట. ధూపం అంటే సాంబ్రాణి కూడా వేస్తాను, కానీ బీరువా దగ్గర కూడా రెండు అగరబత్తులు చూపిస్తే మంచిది కదా. ఇంకా ప్రతి శుక్రవారం కూడా ఇలా అగరబత్తులతోనైతే బీరువాకు చూపిస్తాము. ఈ బీరువాను చూసి మీరు అందరూ ఆశ్చర్యపోకండి. ఇంకా బాబు చిన్నగా ఉన్నప్పుడైతే ఎక్కువగా బీరువాతోనే ఎక్కువగా ఆడేదన్నమాట. అందుకని చెప్పేసి ఇలా కొంచెం పెచ్చులు పెచ్చులుగా ఊడిపోయిందనమాట. ఇంకా దీన్ని రిపేర్ చేయించాలి, కానీ ముహూర్తం వస్తలేదనమాట. ఎన్నోసార్లు రిపేర్ చేయించాలనుకున్నాం కానీ టైం కుదరట్లేదనమాట. అందుకని చెప్పేసి బీరువా అలా ఉంది. దాన్ని చూసి మీరు ఎవరేమనుకోవద్దు. ఇంక ఇలా పండగల సమయంలో బీరువాకు కూడా కంకణం కడతామండి, దీపావళి టైంలో కానీ ఉగాది, ఎందుకంటే ఇప్పుడు మనకు కొత్త సంవత్సరం కదా, అందుకని చెప్పేసి ఇంకా దాన్ని కూడా కంకణం కట్టామన్నమాట. ఇదిగోండి మా వారిని మీకు అందరికీ హాయ్ చెప్తున్నారు. ఇంకా తనకైతే ఎక్కువగా వీడియోస్లలో కనపడడం ఇష్టం ఉండదన్నమాట మా వారికి, అలాగనే మా బాబుకి ఇద్దరికి కూడా. అందుకని చెప్పేసి కొంచెంగా మాట్లాడు అని చెప్పేసి అయితే చెప్తున్నాను.
ఇంకా డైరెక్ట్గా వాయిస్ పెట్టేదాన్ని, కానీ ఇంకా బయట నుంచి అయితే సౌండ్స్ అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట, నాయిస్ ఎక్కువగా ఉంది, అందుకని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఇక్కడ. ముందుగా మీ అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో అందరి ఆరోగ్యాలు బాగుండాలి, అందరూ సుఖ సంపదలతో అష్టైశ్వర్యాలతో అందరూ హ్యాపీగా ఉండాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి మా బాబును కూడా కొంచెం ఏదన్నా మాట్లాడంటే వద్దు మమ్మీ పో అని చెప్తున్నాడు అనమాట. ఇదిగోండి శనగపప్పు అయితే ఉడికిపోయింది. దీంట్లోనైతే కొంచెంగా బెల్లం వేసేసి మనం దగ్గర పడేంత వరకు అయితే ఉంచాలి. ఇదిగోండి పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తాను. అలాగనే పూజ కూడా అంతా కంప్లీట్ చేశాను అనమాట. ఇంకా బయట నుంచి పువ్వులు ఏమి ఎక్కువగా తీసుకురాలేదు, కానీ ఇంకా చెట్లకు పూసిన పూలతోనే పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాం అనమాట. ఇంకా మా ఆఫ్టర్నూన్ నుంచి మళ్ళీ వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదన్నమాట. ఇంకా తర్వాతకి నేను షాప్కి వెళ్ళాను. ఇంకా షాప్ నుండి వచ్చేసరికి నైట్ 9:30 అయిందనమాట. నా అవతారం చూస్తే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదా. ఇంక ఇప్పుడైతే మళ్ళీ వీడియో అయితే తీస్తున్నాను అనమాట.
చేసుకుని అయితే షాప్కి వెళ్ళాను. ఇంక ఇప్పుడైతే వంట చేయాలన్నమాట. కొంచెం రైస్ ఉంది, అలాగనే భక్షాలు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా పచ్చడి అయితే కంప్లీట్ అయిపోయిందిలేండి, పచ్చడి లేదు. ఇంకా ఇప్పుడైతే వ్లాగ్ తీస్తున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ నుంచి కొంచెం హడావిడి హడావిడిగా వ్లాగ్ తీయడానికి కూడా అసలు కుదరలేదన్నమాట. అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడు రాగానే మీకైతే చూపిస్తాను నా కిచెన్ ఎలా ఉందో. కిచెన్ చూసి భయపడమాకండి. ఇదిగోండి మార్నింగ్ అయితే దీంట్లో పచ్చడి చేశాను అనమాట. ఇంకా పచ్చడి అయితే ఆల్మోస్ట్ అయిపోయింది, సింక్లో వేసేయాలి. ఇదిగోండి భక్షాలు చేశాను అనమాట. ఇవి వచ్చేసి భక్షాలు చేశాను ఈరోజు. కొంచెం
ఇంకా కొన్ని రైస్ పెడితే సరిపోతుందండి. మార్నింగ్ బెండకాయ కర్రీ అయితే చేశాను అనమాట. ఇంకా బెండకాయ కర్రీ ఉంది, అలాగనే భక్షాలు ఉన్నాయి, ఇంకా కొంచెం మామిడికాయ పచ్చడి కూడా ఉందన్నమాట. ఇంకా మా వారు మార్నింగ్ కాయలు అయితే కట్ చేశారు కదా, ఒక మామిడికాయ కట్ చేస్తే కొన్ని అయితే పచ్చడిలో వేసాను, ఇంకా కొన్ని అయితే తాలింపు వేసాను అనమాట. ఒక పూటకు తినడానికి బాగుంటుంది కదా ఫ్రెష్ మామిడికాయ పచ్చడి అంటే నాకు చాలా ఇష్టము. ఇదిగోండి పొద్దున నైవేద్యం కింద దేవుడి దగ్గరనైతే పెట్టాను అనమాట. భక్షాలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇంకా భక్షాలు ఎలా చేయాలనే రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది, ఎవరైనా చూడకపోతే ఈ వీడియో కింద అయితే లింక్ ఇస్తాను, తప్పకుండా ఒకసారి చూడండి. ఇంకా మనం పండగలప్పుడనే కాదు, మనకి ఎప్పుడు తినాలనిపించినా కూడా చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చాను అనమాట, స్నానం చేసుకునేసి. ఇంక ఇప్పుడైతే భక్షాలు అలాగనే అన్నము కర్రీ అయితే వేసుకున్నాను. ఇంకా మా వారు బాబు అయితే తినేసారనమాట. ఇంకా వాళ్ళు తిన్న తర్వాతకి నేను ఇప్పుడు ఇందాక 9:30 అయింది కదా, వాళ్ళకి రాగానే ఫస్ట్ వాళ్ళకి పెట్టేశాను, వాళ్ళు తిన్నారనమాట. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి ఇప్పుడు తింటున్నాను. ఇంక ఇప్పటికే ఆలస్యమైంది, డైలీ తినడం అయితే లేట్ అవుతుందండి. కొంచెం ఎర్లీగా తినాలనుకున్నా కూడా అసలు కుదరట్లేదు అనమాట. షాప్ నుండి వచ్చేసరికి 9:30 అట్లా అవుతుంది. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికి 10 అవుతుంది. ఇంకా 10కి నేను తినాలన్నమాట. అది నా లైఫ్ స్టైల్. ఓకే అండి, ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్.
విశ్వావసు సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మళ్ళొకసారి హ్యాపీ ఉగాది అండి. ఛానల్లో వీడియోస్ నచ్చితే కనుక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతాయి. Thank you for watching. Bye అండి.